Hello my dear friends, welcome to Shannu's vlog. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ వచ్చేసి నేనైతే చిన్నపిల్లల్ని అయితే తినిపించుకుంటాను, అంటే మా సనం ఫ్రెండ్స్ని. నేనైతే ఎప్పటి నుండో అనుకుంటున్నాను అన్నమాట ఇంట్లో చిన్నపిల్లల్ని తినిపించుకోవాలని. ఒక లెవెన్ మెంబర్స్ని తినిపించుకుందామని అయితే ఎప్పటి నుండో అనుకుంటున్నాను, కానీ ఈరోజు అయితే కుదిరింది. ఇక బిర్యానీ చేయడం కోసం అయితే నేనైతే ఇక్కడ ఫ్రై ఫ్రైడ్ ఆనియన్స్ అయితే ఫ్రై చేశాను. అలాగే పుదీనా కొత్తిమీర కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ త్రీ కేజీ చికెన్ అయితే తీసుకొచ్చారు. Three K G chicken, three K G rice అయితే బిర్యానీ అయితే చేస్తున్నాను. ఇక చిన్నపిల్లలకు కదా తినిపించుకునేదని కొంచెం స్పైసీగా లేకుండా తక్కువ స్పైసీగా అయితే బిర్యానీ అయితే చేశాను. అలాగే ఇక చిన్నపిల్లలు ఎవరైనా ఇక కర్డ్తో అయితే తింటారని ఇక ప్లెయిన్గా రైతా అయితే చేసి పెట్టాను. ఇందులో అయితే ఏం వేయలేదు, ఓన్లీ సాల్ట్ అయితే వేసి ఇలా కలిపి అయితే పెట్టుకున్నాను. ఇందులోకి కాంబినేషన్గా మిర్చి సాలన్ కూడా చేశాను. మన ఛానల్లో అయితే అప్లోడ్ చేశాను ఫుల్ వీడియోలో. బిర్యానీ కాంబినేషన్గా మిర్చి సాలన్ రైతా అయితే చేశాను ఈరోజు. ఈ బిర్యానీ అయితే చేసేదైతే నేనైతే చూపించట్లేదు, ఎందుకంటే ఆల్రెడీ నేనైతే వీడియో అయితే పెట్టాను కదా అని ఈరోజైతే వీడియో అయితే ఏం తీయలేదు. ఇందులోకి కొంచెం స్వీట్ అయితే చేశాను. ఈ స్వీట్ నేను అంగన్వాడీ పాలతో అయితే చేశాను. అదే రవ్వతో ఖీర్ అయితే చేశాను నేను. ఈ రవ్వ ఖీర్ చేయడం కోసం అయితే వన్ లీటర్ మిల్క్ని అయితే బాయిల్ చేయడానికి అయితే పెట్టేశాను. ఇక్కడ వన్ బై ఫోర్త్ సగ్గు బియ్యం అంటారు కదా, అవి అయితే వేడి నీళ్ళల్లో అయితే నానబెట్టుకున్నాను. ముందుగా నానబెడితే బాగుండేది, కానీ నేను ఈ అప్పటికప్పుడు అయితే స్వీట్ అయితే చేస్తున్నాను. ఇక బిర్యానీలోకి ఇక మిర్చి కసాలని రైతా అయితే చేశాను. కొంచెం స్వీట్ అయినా ఏదైనా చేద్దామని ఇక త్వర త్వరగా అయితే టైంకి అయితే చేశాను ఈ స్వీట్. అసలు స్వీట్ చేస్తా అని అయితే అనుకోలేదు. ఇక మా సనం అయితే చేయమంటే ఇక చేసేసాను నేను. అందుకే వేడి నీళ్ళల్లో అయితే త్వరగా నానిపోతాయని ఇక సగ్గు బియ్యాన్ని వేడి నీళ్ళల్లో అయితే నానబెట్టుకున్నాను. ఇక మనం ఎందులో అయితే స్వీట్ చేస్తామో అందులోనే ఒక రెండు మూడు టీ స్పూన్ల గీ అయితే వేసుకొని, గీ మెల్ట్ అయిన తర్వాత ఒక హాఫ్ కొబ్బరిని అయితే ఇలా చిన్నగా కట్ చేసుకొని మంచిగా రెడ్ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇక అందులోనే ఒక వన్ కప్ ఉప్మా రవ్వ అయితే తీసుకొని ఫ్రై అయితే చేసుకుంటున్నాను నేను ఇక్కడ. మనం ఈ రవ్వని సిమ్లో పెట్టి అయితే రోస్ట్ చేసుకోవాలి.
అప్పుడే మనకి టేస్ట్ బాగుంటుంది. మీ దగ్గర డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి కూడా నెయ్యిలో అయితే వేయించుకోండి. ఇక నా దగ్గర టైంకి లేకుండే, నేను అందుకనే ఒక కొబ్బరి అయితే ఇలా చిన్నగా కట్ చేసుకొని అయితే ఫ్రై చేసుకొని అయితే ఉంచుకున్నాను. ఇక నెయ్యి కూడా కొంచెమే ఉండే, అందుకనే ఒక టూ టీ స్పూన్స్ అయితే వేసి అయితే కొంచెం అయితే చేశాను నేను. ఈ రవ్వ ఖీర్లోకి ఏం లేకున్నా కూడా బాగానే ఉంటుంది. మీ దగ్గర ఉంటే అయితే వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. ఇక పక్కనైతే మన పాలు కూడా మంచిగా మరుగుతున్నాయి. ఈ అంగన్వాడీ పాలు స్వీట్ స్వీట్ చేస్తేనే బాగుంటుంది. ఏ స్వీట్ చేసుకున్నా అంగన్వాడీ పాలతో చేస్తే బాగుంటుంది. కానీ చాయ్ చేస్తే అయితే కొంచెం టేస్ట్ అయితే వేరేలా ఉంటుంది. అందుకని నేను ఈ పాలనైతే స్వీట్స్ చేయడానికే యూస్ చేస్తున్నాను. ఇక మన రవ్వ అయితే మంచిగా రోస్ట్ అయిన తర్వాత ఇక మనం నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని అయితే ఇందులో వేసి మంచిగా కలుపుకోవాలి. నేను సడన్గా అయితే వాటర్తో వేసేసాను, కొంచెం ముద్దలా అయితే అయిపోయింది. ఇక ఒక త్రీ గ్లాసెస్ వాటర్ అయితే వేసి ఉండలు లేకుండా అయితే మంచిగా కలుపుకోవాలి. ఈ రవ్వ అనేది తొందరగా అయితే గట్టి పడుతుంది, అందుకనే స్పూన్తో అయితే ఉండలు లేకుండా అయితే మంచిగా కలుపుకోవాలి. ఇది వేడి మీద కలుపుకుంటేనే ఉండలు అనేవి లేకుండా మంచిగా కలిసిపోతాయి. లేకుంటే స్వీట్ మొత్తం అయిన తర్వాత కూడా మంచిగా మెల్ట్ అయ్యేలా అయితే కలుపుకోవాలి. కొందరు గట్టిగా కూడా చేస్తారు ఈ కీర్ని సీరాలాగా, కానీ ఇలా కొంచెం పాయసంలా పతలాగా చేస్తేనే ఈ కీర్ అనేది బాగుంటుంది. ఇందులో వాటర్ వేసి కొంచెం ఉప్మా రవ్వ అది మంచిగా ఉడికిన తర్వాత ఇందులో ఒక నాలుగు యాలకులు అయితే తీసుకొని ఆ యాలకులని పౌడర్ అయితే చేసుకోవాలి. నేనైతే కొంచెం కచ్చాపచ్చాగా అయితే దంచుకొని ఇందులో అయితే వేసుకున్నాను టేస్ట్ కోసం. స్వీట్లోకి ఇలైచీ పౌడర్ అనేది చాలా బాగుంటుంది.
మా సనం అయితే చాలా హ్యాపీగా అయితే ఫీల్ అవుతుంది వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చి ఈరోజు తింటున్నారని. మా సనం కూడా వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరైనా పిలిస్తే వెళ్ళి తింటుంది, వాళ్ళ ఇంట్లో ఎవరైనా తినిపించుకుంటే. ఈరోజైతే నేను ఫస్ట్ టైం అయితే తినిపించుకుంటున్నాను. నాకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది. ఇయర్లీ ఒక్కసారైనా ఇలా తినిపించుకుంటే బాగుంటుందని అనుకుంటున్నాను. ఇలా ఫస్ట్ టైం అయితే చేసి తినిపించుకుంటే నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. మా సనం కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయింది. ఇక్కడ రవ్వ అయితే వాటర్లో అయితే మంచిగా ఉడికిన తర్వాత మనం బాయిల్ చేసుకున్న మిల్క్ని కూడా ఇందులో యాడ్ చేసి మంచిగా కలుపుకోవాలి. తర్వాత మనం రోస్ట్ చేసుకున్న కొబ్బరి ముక్కల్ని అయితే ఇందులో వేసి కలుపుకోవాలి. తర్వాత ఇక్కడ వన్ కప్ రవ్వకి one and half cup sugar అయితే తీసుకుంటున్నాను నేను. మీరు ఎక్కువ స్వీట్ తింటే టూ కప్స్ షుగర్ అయినా తీసుకోండి. ఇక్కడ వన్ లీటర్ మిల్క్కి వన్ కప్ రవ్వకి నేనైతే one and half cup sugar అయితే తీసుకున్నాను. నాకైతే స్వీట్ అయితే కరెక్ట్గా సరిపోయింది. ప్లీజ్ ఫ్రెండ్స్, మన వీడియోస్ని అయితే స్కిప్ చేయకుండా అయితే చూడండి. అలాగే ఒక చిన్న లైక్ కూడా ఇవ్వండి ఫ్రెండ్స్. ఈ మనం షుగర్ వేసిన తర్వాత షుగర్ మంచిగా కలిసిపోయేలా అయితే కలుపుకోవాలి. షుగర్ మంచిగా మెల్ట్ అయిన తర్వాత ఒక బాయిల్ వచ్చేలా అయితే చూసుకోవాలి. ఎక్కువసేపు స్టవ్ పైన ఉంచితే మొత్తం గట్టి పడుతుంది. కొంచెం పల్చగా ఉన్నప్పుడే స్టవ్ అయితే ఆఫ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా ఒక బాయిల్ వచ్చిన తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నాను నేను. అంతే అండి, మన రవ్వ ఖీర్ అయితే రెడీ అయిపోయింది. నేనైతే ఈవినింగ్ టైంలో అయితే చిన్నపిల్లల్ని తినిపించుకున్నాను. మా సనం అయితే పిలవడానికి అయితే వెళ్ళింది. ఇక త్వర త్వరగా అయితే అన్నీ అయితే రెడీ చేసి అయితే పెట్టుకున్నాను. ఇక అందరు పిల్లలు వచ్చే వరకు అయితే నేనైతే అన్నీ రెడీగా అయితే సెట్ చేసి అయితే పెట్టుకున్నాను. ఇక అందరూ వచ్చే వరకు అయితే మా బాబుని కూడా పడుకోబెట్టేసాను నేను.
వాళ్ళందరూ వచ్చి తిని వెళ్ళిపోయాక మా బాబు అయితే లేచాడు. కానీ ఏం సతాయించలేదు ఇన్ని చేసినా. ఇక ఫైనల్గా అయితే అందరు పిల్లలు వచ్చి అయితే తిన్నారు. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మంచిగా ఉందని అయితే చెప్పారు అందరూ. చిన్నపిల్లలకి మనం ఎప్పుడు చేసినా స్పైసీగా లేకుండా లైట్ స్పైసీగా చేస్తేనే అందరూ హ్యాపీగా అయితే తింటారు. మా సనం అయితే తన ఫ్రెండ్ని కూడా తీసుకొచ్చుకుంది. సనం పక్కన కూర్చుంది కదా, పెద్ద పెద్ద ఉంది కదా ఆమె, మా ఇంటి ముందు అయితే ఉంటారు ఆమె. తను కూడా వచ్చి తిన్నది. ఇక నేను ఆ ఫోటోలు తీస్తుంటే వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ సిగ్గుపడ్డారు. లాస్ట్కి హాయ్ చెప్పమంటే హాయ్ చెప్పిర్రు. వాళ్ళందరినీ చూసి మా సనం అయితే హ్యాపీగా ఉండి అన్నం అయితే సరిగా అయితే తినలేదు. త్వరగానే లేచి పక్కనైతే కూర్చొని స్వీట్ అయితే తిన్నది. అంతే ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే అందరూ వచ్చి తినేసి హ్యాపీగా అయితే వెళ్ళిపోయారు. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Signing off me Chandini. Thank you.